అందరూ కూడా దేవుని వాగ్దానం ప్రతిరోజు మనం ఇస్తున్నాం కదా, దేవుని వాగ్దానం 6 గంటలు మనం ఇస్తున్నాం కాబట్టి అందరూ కూడా మీరు అందరూ కూడా సిద్ధపడి త్వరగా వచ్చినట్టయితే మన అందరూ కూడా దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం దేవుని బిడ్డలారా. సో ఈరోజు సోమవారం కాబట్టి అందరి బిడ్డలు ఇంకా రాలేదు, అందరూ సిద్ధపడి రండి, ధ్యానం చేద్దాం. సో దేవుని వాగ్దానాలు మనం ఈరోజు రేపు కూడా దేవుని యొక్క లైవ్ ఉంటుంది. తర్వాత నుంచి మనం తర్వాత ముందు ఏ విధంగా ప్రభు మనకి తన చిత్తం బాగా నడిపిస్తూ ఉంటారు కాబట్టి అందరూ కూడా వాగ్దానం ఆసక్తి కలిగి ఉండండి. ఉదయం లేకుండి, ఉదయం లేక మీరు ఏం చేయండి, మీ ప్రభువుని వెతకండి, ప్రభువుని వెతకండి. దేవుని వెంబడించిన బిడ్డలందరూ కూడా దేవుడు గొప్ప దీవెనలు మేము నింపుతాడు. సో అందరూ ఇంకా రావాలి కాబట్టి ఈలోపు వచ్చేంతవరకు చిన్న ఒక నేను పాట పాడుతూ ఉంటాను, అందరూ గమనించండి. అందరూ వచ్చినట్టయితే స్టార్ట్ చేద్దాం. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. ఊహించలేని ఆశ్చర్య కార్యములతో ఏ కొదువలేక నన్ను ఆదుకొంటివి. కష్టాలెన్ని వచ్చినా కరువులెన్ని కలిగినా నీ చేతి నీడ ఎప్పుడు నన్ను వీడిపోదు. వందనం యేసయ్యా నీకే వందనం యేసయ్యా, నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. దేవా జయం కదా మీకు వందనాలు తండ్రి. అయ్యా గొప్ప తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. ఇప్పుడు నేను దేని వాగ్దానం బాబు ధ్యానం ఆశపడుతున్నాను బాబు నాయన. అయ్యా దేని వాయా మాటతో మీరు మాతో మాట్లాడండి బాబు నాయన. అయ్యా నీ మాట ద్వారా మేము మరింత దగ్గర సహాయం చేసి బాబు నాయన. ఈరోజు అంత ఆరా అంత ఈరోజు బాబా దేని వాక్యం బిడ్డలందరూ బాబా మీరు దీవించి మేము దేని వాక్యాన్ని లోతు అనుభవం ధ్యానం చేసి బాబా దేని వాక్యాన్ని బిడ్డలందరూ బాబు నాయన నీ యొక్క నీ అయ్యా సువార్త బలంగా వాడుకుని బాబా నేను హాస్పిటల్కి జీవించి మీరు సహాయం చేయండి, ముందుకు నడిపించమని యేసుక్రీస్తు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం వాగ్దానం ధ్యానం చేస్తాం, ఎక్కువ సమయం చెప్పండి, ఓన్లీ 5 minutes ఉంటుంది. సో అందరూ కూడా దేని వాగ్దానం కలిగి ఉండాలి, పెన్ను పుస్తకం కలిగి ఉండాలా, bible ఎప్పుడు కలిగి ఉండాలి, రాసుకోవాలా. ఈరోజు దేని వాగ్దానం యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15-16 వచనాలు, 49:15-16 నేను ధ్యానం చేస్తాను. నేను చదువుతూ మీరు గమనించండి. అయితే సీయోను నేను నిన్ను మరువలేదు అంటున్నాడు. 49 49 15 16 నేను చదువుతున్నాను, గమనించండి. ప్రభువు నన్ను మర్చిన అనుకుంటున్నామేమో, స్త్రీ తన గర్భన పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా వారైనా మరుస్తుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతిలో నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించు. ప్రియమైన బిడ్డలారా, దీని యొక్క ఆత్మీయ మీనింగ్ని మా అందరూ కూడా మీకు నేను క్లుప్తంగా చెప్తాను. సియోన్ అంటే ఏమనుకుంటున్నారు? సియోన్ అంటే దేవుని సంగమం. దేవుని సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ ఎవరంటే నువ్వు నేను అందరం కూడా, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, అవ్వలు, మీరందరూ ఏమనుకుంటున్నారు? సియోన్ అంటే మీ అందరూ కూడా సీయోను. జయన్ అంటే ఏంటంటే దేవుని యొక్క సంఘం యొక్క బిడ్డలు. దేవుడి సంఘం ఇచ్చిన బిడ్డలకు వాగ్దానం ఏమంటున్నారంటే దేవుడు, మీరు మీ స్త్రీ అంటే తెలుసు కదా, మన తల్లి నిన్ను కన్న తండ్రి ఎవరు? తల్లి కదా. తల్లి నిన్ను కన్న బిడ్డ నిన్ను కన్నది కాబట్టి తల్లి ఎప్పుడు మరవదు. ఎందుకంటే స్త్రీ, ఎందుకంటే నీ తల్లి ఎప్పుడు నీ మీద ప్రేమ, నీకు ఎప్పుడు పాలు ఇవ్వాలి కాబట్టి, చంటి పిల్లలకు పాలు ఇవ్వాలి కాబట్టి నీ తల్లి ఎప్పుడు నిన్ను మరవదు. కానీ దేవుడు కొన్నిసార్లు నీ తల్లిదండ్రులు కూడా నేను మరుస్తారేమో, కానీ నేను నిన్ను మరువను అంటున్నాను. ఎందుకు అంటున్నాడు దేవుని బిడ్డలారా అంటే కొన్నిసార్లు ఎందుకు అంటే కొన్నిసార్లు నీ కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు నీ తల్లిదండ్రులు నిన్ను మరవచ్చేమో, నిన్ను కన్నతల్లి నిన్ను మరవచ్చేమో. దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే ఎవరు మరిచినా మరవకపోయినా నిన్ను మరువను అంటున్నాడు దేవుడు. ఎందుకు అంటున్నారంటే మన bible లో కూడా కొన్నిసార్లు కొంచెం బాధలు, వేదనలు వచ్చినప్పుడు కూడా కొన్నిసార్లు హాగరు తెలుసు కదా, హాగరు యొక్క స్త్రీ ఆమె ఐగుప్తురాలు. ఎప్పుడైతే సారా తను ఇబ్బంది పెట్టిందో హాగరు ఏం చేసింది? ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది. తన కొడుకుని తీసుకొని తను కూడా ఇస్మాయిల్ తీసి ఎక్కడికి వెళ్ళిపోయింది? పారాను అరణ్యకి వెళ్ళిపోయింది. అరణ్యం పేరేం పేరు? పారాను. అరణ్యకి వెళ్ళిపోయి అక్కడ ఏం చేసిందంటే ఆ బిడ్డని అక్కడ కింద పడేసేసి ఎలుగెత్తి ఒక చోటుకు వచ్చి ఎలుగెత్తి ఏడ్చిందంట. ఎవరు? హాగరు. ఎందుకని? ఆ శ్రమలో తన యజమానురాలు పెట్టే బాధల్ని భరించలేక తన పిల్లని తీసుకొని అడవిలోకి పారిపోయింది హాగరు. పారిపోయి కుమారుని అక్కడ వదిలేసేసి అక్కడ ఎలుగెత్తి ఏడ్చిందంట. అప్పుడు దేవుడు ఏం చేస్తే తెలుసు కదా, దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఏమిటంటే హాగరు వేసిన కేకని విని ఆమెకి గొప్ప దర్శించాడు హాగర్ని. కాబట్టి ఎక్కడ పిల్ల వదిలేసిన పిల్లవాడిని కూడా అప్పుడు హాగర్ దేవుడు మాట్లాడతాడు, హాగరు నీ స్వరం నాకు వినపడింది కాబట్టి నీ పిల్లవాడిని నేను దీవిస్తాను చెప్పేసి హాగర్ని తను పుట్టిన కొడుకైన ఇస్మాయిల్ కూడా దీవించి. ఎందుకంటే హాగరు తను పుట్టిన కూడా ఇస్మాయిల్ కూడా ఆయన కూడా మన ఇది దేవుని యొక్క అబ్రహాం సంతానం కాబట్టి అబ్రహాం సంతానం విలువడని చెప్పేసి దేవుడు ఆ సంతానాన్ని దీవించి దేని పెట్టారు. మీరు కూడా దేని పెట్టారు? ఈ రోజుల్లో మీరు కూడా నా తల్లిదండ్రుని వదిలేసి అనుకుంటున్నావా? నా బంధువులు వదిలేసి అనుకుంటున్నావా? ఎవరిని వదిలేసింది దేని పెట్టారా? ఎందుకంటే దేవుడు ఎందుకంటే అంత ప్రేమ అంటే, ఎందుకు దేవుడు అంత నీ కృప నీ మీద ఉండాలంటే దేవుడు తన అరచేతిలో నిన్ను చెక్కుని ఉన్నాడు కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా నిన్ను మరవడు. ఎవరు మరవడు అంటే దేవుడు. నువ్వు దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నావా? నమ్మిక ఉంచావా? వదిలేసి ప్రభువుని వెతుకుతున్నావా? అలాగే దేవుని భయభక్తులు కలిగి ఉన్నావా? అలాగే నీతిమంతులుగా ఉన్నావా? యథార్థ హృదయం కలిగి ఉన్నావా? మారు మనసు కలిగి ఉన్నావా? దేవుని బిడ్డలారా, ఇటు మీ బిడ్డలందరూ కూడా, మీ అందరూ కూడా దేవుని బిడ్డలందరూ కూడా సంఘంలో ప్రతి ఒక్క బిడ్డను కూడా సీయోను నేను చెప్తున్నాడు. మిమ్మల్ని ఏం చెప్పి దేవుడు అంటే తన మీ పేరుని ఎక్కడ తన అరచేతులు చెక్కున్నాడు కాబట్టి ఎవరన్నా మరవచ్చేమో, నీ తల్లి మరవచ్చు, నీ తండ్రి మరవచ్చేమో, నీ బంధువులు, మిత్రులు, అన్నములు, అక్షయలు కూడా నేను మరవచ్చేమో. కానీ దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే నీకు ఈ కష్టాలు ఎటు ఉన్నా కానీ, నీ కష్టాలు ఉన్నాయా, సుఖాలు ఉన్నాయా, బాధలు ఉన్నాయా, అన్ని సమయాల్లో కూడా దేవుడు నీతో ఉండేవాడు. నీ ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముతున్నావా? మన నీతో నాతో ఉండేవాడు, నాతో ఉండి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండేవాడు, అన్ని వేళలా మనతో ఉండేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఎందుకంటే ఆయనకు అంత ప్రేమ అంటే ఆయన నిన్ను చేతులు చెక్కున్నాడు కాబట్టి, మనంతా ఎక్కువ మనం దీని అరచేతులు మనం చెక్కబడ్డాం కాబట్టి దేవుడు ప్రతి వేళ కూడా దేవుడు మిమ్మల్ని మరవడు. నేను మరవక నీ ప్రాకారం అంటే నీ యొక్క కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు ఎదుటే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు మిమ్మల్ని మరవక మీ ప్రాకారాన్ని, మీ కుటుంబాన్ని ఆయన కాపాడి మిమ్మల్ని ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు. దేవుడు ఈ వాగ్దానం మన జీవితం నెరవేర్చమని నేను పోపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. చిన్న పాట కావాలా? పాట పాడతా, బౌల్ని పల్లె పాడతాను తినండి. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకబెట్టుకొని కాపాడును, యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్టిల్ల నీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఉదయం జీవం గల మీకు వందనాలు తండ్రి. అయ్యా కోపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బాబా ఆన్లైన్ బాబా దేని వాగ్దానం గురించి బాబా నాయన వింటున్న బిడ్డలందరూ బాబా అయ్యా నీ దగ్గర హస్తంతో బిడ్డల హృదయాన్ని మీరు తాకండి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబు నాయన ఈరోజు ఉదయకాలం లేచి బాబు నాయన నిన్ను వెతుకుతున్నారయ్యా బాబు నాయన. అయ్యా బిడ్డలకు అవసరము లేమి లోటును బాబా మీరు గుర్తించండి యేసయ్య బాబు నాయన. అయ్యా బిడ్డల బాబు నాయన వాళ్ళ హృదయాన్ని మీరు తాకి బాబు నాయన. అయ్యా బిడ్డల బాబా మీరు బాబా వాళ్ళకి అవసరాలు బాబా లేమి లోటుని తీర్చి బాబు నాయన. ఆ బిడ్డల బాబా మెండైన దీవెన దయచేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఎంతమంది ఈరోజు దేని బిడ్డలు అయితే బాబు నాయన అయ్యా అయ్యా ఎంతమంది ఆన్లైన్ మీద నీ కనెక్ట్ ఉన్నారు బిడ్డలందరూ బాబా, మీరే పాప వాళ్ళ హృదయాన్ని తాకి బాబు నాయన. అయ్యా వారు చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు బాబు నాయన మీరు తోడుకొని సహాయం చేయండి బాబా. వారి మార్గం అన్నిట్లో బాబు నాయన, వారి చే ప్రయాణాలు బాబా అన్నిట్లో బాబా మీరే పాప అయ్యా ముందు మీరుండి బాబా వారిని నడిపించి బాబా నాయన. అయ్యా గొప్ప దీవెన దయచేసి బాబా ఈరోజు అంత బిడ్డలందరూ బాబా అయ్యా వారి చే ప్రతి పనులను బాబా గొప్ప జీవనం మీరు కలుగు చేసి బాబా ఈ బిడ్డలందరూ బాబా ఆనందం సంతోషం చేయని మీరు సహాయం ముందు నడిపించమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you all. Will meet tomorrow morning at 6 o'clock అండి. God bless you all.
God bless.